Yogamanjari T V YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ ప్రత్యేక మాస ఫలితాలు మే పద్నాలుగు నుంచి జూన్ పద్నాలుగు వరకు సింహరాశి వారికి. సింహరాశిలో మఖ, పుబ్బ, ఉత్తర ఈ నక్షత్రాలు ఉంటాయి. మూడు తొమ్మిది పాదాలతో సింహరాశి. సింహరాశి వారికి ఈ మాస ఫలితాలలో అధికారాన్ని చేజిక్కోవాల్సినటువంటి అవసరం, ఉద్యోగాలలో ప్రమోషన్స్, ప్రభుత్వపరమైనటువంటి సమస్యను పరిష్కరించుకోవాల్సినటువంటి అవసరం, అలాగే మీ యొక్క వృత్తి అందు కానీ సాంఘిక గౌరవం, సామాజికంగా మీకు కుటుంబపరంగా ఈ గౌరవాలను పొందేటువంటి అవకాశాలతో ఉన్నారు. కొంతవరకు అభిమానంతో మీరు చేసే పనులన్నీ కూడా విజయవంతం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అప్పుడప్పుడు కొద్దిగా చర్మ సంబంధమైనటువంటి సమస్యలు, ఉదర సంబంధమైన సమస్యలు, ఆరోగ్యంలో కొద్ది అజీర్ణ సంబంధమైన సమస్యలతో కొంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాగే సూక్ష్మంగా ఆర్థికపరమైన సమస్యలను కూడా పరిష్కరించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీరు జూన్ ఫస్ట్ సెకండ్ వీక్లో ప్రొఫెషన్కి సంబంధించిన విషయంలో కొంత, అంటే మీరు ఏ వృత్తిలో ఉన్నారో ఆ వృత్తికి సంబంధించిన విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇతరుల మూలకంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు కూడా ఉండవచ్చు. ఏదైనా మీరు ఇతరులను క్రిటిసైజ్ చేయడం కానీ, ఇతరుల క్రిటిసైజ్ సెన్సిటివ్గా మీరు ఫీల్ కావడం కానీ ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం మీరు కొంతవరకు కుటుంబ సౌఖ్యానికి ఎడంగా ఉన్నారు. ఏదో కొన్ని నెపాలతో, కొన్ని నియమాలతో కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తర్వాత ప్రొఫెషన్ వైజ్గా కూడా కొంత ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నప్పటికీ మీకు జూన్ ఫస్ట్ సెకండ్ వీక్లో, అంటే ఈ మే పంతొమ్మిది తర్వాత మాత్రం కొన్ని మంచి ఫలితాలు మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దాని మూలకంగా చాలా సమస్యలు, కుటుంబ వ్యవహారాలు, వృత్తిపరమైన వ్యవహారాలన్నీ కూడా మీకు మే పంతొమ్మిది తర్వాత నుంచి వచ్చే దాంట్లో చాలా మంచి ఫలితాలు మీకు రాబోతున్నాయి. అయితే ప్రస్తుతం కొన్ని విషయాలలో మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన విషయం ఏంటంటే, స్థిర చరాస్తులకు సంబంధించిన వ్యవహారంలో కొన్ని చిక్కులు ఉన్నాయి. గృహ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో కొన్ని చిక్కులు ఉన్నాయి. వాటిని పరిష్కరించుకోవడానికి నిరంతరం కృషి చేయాలి. అలాగే మీ శరీరంలో ఏదన్నా దీర్ఘకాలిక వ్యాధితో ఉన్నవాళ్ళు కొద్దిగా బాధపడే అవకాశాలు ఉన్నాయి. దాంట్లో చాలా వరకు ఆస్తమా పేషెంట్స్ ఎవరైతే సింహరాశికి సంబంధించిన వాళ్ళు ఆస్తమా పేషెంట్స్ ఉంటారో వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
కొద్ది రుణ సంబంధమైన సమస్యను పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొద్ది మెడికల్ ఎక్స్పెండిచర్ కూడా ఉండవచ్చు. మీకు జూన్ ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లో కొన్ని పరిస్థితులు అనూహ్యంగా మారుతాయి. అక్కడి నుంచి మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందే అవకాశాలు ఎక్కువ మటుకు కనబడుతున్నాయి. మఖా నక్షత్ర జాతకులకు అతి ఆలోచనలతో సమస్యలు, చాలా వరకు మీరు కొంత వేదాంత ధోరణితో ఉండేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు అయినంత వరకు శారీరక ఆరోగ్యాలకు ప్రాధాన్యత ఇచ్చి కొన్ని వ్యవహారాలలో జాగ్రత్త వహించవలసి ఉంటుంది. అలాగే మీకు జూన్ ఫస్ట్ సెకండ్ వీక్లో కూడా ప్రభుత్వపరమైనటువంటి సమస్యలు కానీ, భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు కానీ, ఆరోగ్యపరమైనటువంటి వ్యవహారాలు కానీ, మీ తండ్రి తల్లులకు సంబంధించిన వ్యవహారాల విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. పూర్వఫల్గుని నక్షత్ర జాతకులకు ప్రస్తుతం మీరు ఆరోగ్య విషయానికి ప్రాధాన్యత ఇవ్వండి. అలాగే శారీరక ఆరోగ్యాలతో పాటు కొన్ని సమస్యలు, చిక్కు సమస్యలు ఉన్నాయి. వాటికి సంబంధించిన విషయంలో కూడా కొంత మీరు జాగ్రత్తలు తీసుకోండి. మరి ముఖ్యంగా మీ ఆలోచనలకే ప్రాధాన్యత ఇవ్వండి. ఎక్కడైనా కొంత మతిమరుపుతో కూడా మీరు సమస్యలను అంటే వస్తువులు పొడగొట్టుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మరి కొంతమంది నియంత్రణ లేని దురభ్యాసాల మూలకంగా ద్రవ్యాన్ని ఖర్చు చేస్తూ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారు. మరి కొంతమంది దుష్ట సాంగత్యాలతో కూడా కొద్ది ఇబ్బందులు పడతారు. కాబట్టి కొద్ది నియంత్రణతో ఉండవలసిన అవసరం పూర్వ ఫల్గుని నక్షత్ర జాతకులకు కొంతమంది విషయంలో చెప్పడం జరుగుతున్నది. అలాగే అనుకోని ప్రయాణాలు, ప్రయాణాల మూలకంగా ఇబ్బందులు కూడా కలగవచ్చు. ఉదర సంబంధమైనటువంటి సంబంధాలు ఉండొచ్చు. మీ వస్తువులు ఎవరైనా దొంగలించవచ్చు. ఏదైనా పరిస్థితులు అంటే మీరు ప్రయాణాల విషయంలో మీ లగేజ్ చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరాలు కూడా ఉంటాయి. అలాగే ఉత్తర ఫల్గుని నక్షత్ర జాతకులకు చిరుకోపాలు, కోపతాపాలతో సమస్యలు, సోదర సంబంధమైన సమస్యలు, ఏదో ఒక మీరు ప్రత్యేకంగా యంత్రాలతో పనిచేసేవాళ్ళు, వాహనాలు నడిపేవాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ తదనంతరం మీరు మీ యొక్క లైఫ్ లైఫ్ స్టైల్ అంటారు, తినే ఆహారాల దగ్గర నుంచి కూడా కొన్ని నియంత్రణ, దురభ్యాసాలకు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. చాలా వరకు తరచుగా మీరు దేవాలయాలను సందర్శించుకోండి. కొంత ఆధ్యాత్మికం వైపు దృష్టి పెట్టండి. కొంత ఆలోచనలు మారి మీకు కొంత ప్రశాంతత ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద సింహరాశి వారికి ఈ మాసంలో జీవితంలో ఒక మంచి టర్నింగ్ వచ్చే అవకాశాలు కూడా మనకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేసుకోవలసినటువంటి ప్రధానమైన పరిహారాల విషయంలో మీరు జపాలు మీకు మీరుగా చేసుకున్నా పర్వాలేదు. శని సంబంధమైన జపం, రాహు సంబంధమైనటువంటి జపం, కేతు సంబంధమైనటువంటి జపం కొంత చేసుకోండి. అనుకూల పరిస్థితులు మీకు ఏర్పడవచ్చు. ప్రశాంతత పొందడానికి అవకాశాలు ఉన్నాయి. ఇది ఈ మాసానికి సంబంధించిన సింహరాశి ఫలితాలు. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.